ఇవాళ తెలంగాణ భవన్కు kcr వెళ్లనున్నారు. kcr అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగనుంది. సమావేశానికి బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు హాజరు కానున్నారు. సాగునీటి ప్రాజెక్టులపైన సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నీటి కేటాయింపులు తగ్గించడంపైన చర్చించనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటానికి గులాబీ దళం సిద్ధమవుతుంది. ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ రూపొందించనున్నారు. నీటి కేటాయింపులపైన ఉద్యమం చేయాలని kcr నిర్ణయించారు. నీటి వాటాలు తగ్గించుకునేందుకు ఇవాల్టి సమావేశంలో కార్యాచరణ ప్రకటించనున్నారు. భవిష్యత్తు కార్యాచరణపైన పార్టీ శ్రేణులకు kcr దిశ నిర్దేశం చేయనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటానికి గులాబీ దళం సిద్ధమవుతుంది. ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ రూపొందించనున్నారు. నీటి కేటాయింపులపైన ఉద్యమం చేయాలని kcr నిర్ణయించారు. ఇక నీటి వాటాలు దక్కించుకునేందుకు ఇవాల్టి సమావేశంలో కార్యాచరణ ప్రకటించనున్నారు kcr. భవిష్యత్తు కార్యాచరణపైన పార్టీ శ్రేణులకు kcr దిశ నిర్దేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు, ఇవాళ తెలంగాణ భవన్కు kcr సాగునీటి ప్రాజెక్టులపైన ప్రధాన చర్చ సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సైదులు?
ఎస్ చక్రి, బీఆర్ఎస్ పార్టీ మరో ఉద్యమ శ్రీకారానికి చుట్టనుంది. ఎందుకంటే నీటి వాటా విషయంలో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ చూస్తూ ఉండిపోతుందే తప్ప తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో ఇటు కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావడం లేదనేది ప్రధాన ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. సో ఇక దీనిలో భాగంగానే గులాబీ దళపతి kcr నేతృత్వంలో ఈరోజు తెలంగాణ భవన్లో మధ్యాహ్నం 2 గంటలకి బీఆర్ఎస్ ఎల్పీ, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం kcr నేతృత్వంలో జరగనుంది. ఈ సమావేశానికి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు ఈ సమావేశానికి హాజరవుతారు. అయితే తెలంగాణకి రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి 45 టీఎంసీలు చాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అంగీకరిస్తుంది, సో చెప్పాలి, డిమాండ్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకు వచ్చింది. సో దానిలో భాగంగానే ఈ యొక్క సమావేశం జరగనుంది. ఇక పార్టీ బలోపేతం పైన గులాబీ దళపతి kcr ప్రత్యేక ఫోకస్ చేయబోతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగిన నేపథ్యంలో ఇక రానున్న రోజులలో కూడా ఇంతే ఉత్సాహంతో కార్యకర్తలు పనిచేయాలని చెప్పేసి కూడా ఒక దిశానిర్దేశం నాయకులకు ఈరోజు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంబంధించి కూడా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఈ నెల కానీ వచ్చే నెల కానీ నిర్వహిస్తే సభ్యత్వ నమోదు కార్యక్రమం కొంత వాయిదా పడే అవకాశం ఉంది. ఒకవేళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించుకుంటే మాత్రం ఖచ్చితంగా జనవరి నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఏకవంతం చేసి ముందుకెళ్లాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. సో ఇది అంశం కూడా ఈరోజు బీఆర్ఎస్ ఎల్పీ, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చకొచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పాలనకు సంబంధించి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా ఇచ్చినటువంటి హామీలపైన ప్రత్యేక ఫోకస్ బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచే చేస్తూ వస్తుంది. కాబట్టి రెండేళ్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలన పూర్తి చేసుకుంది కాబట్టి సో అందుకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోయిందనేది ప్రధాన బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ. కాబట్టి సో ఇక ఒత్తిడి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని చెప్పేసి భావిస్తుంది. అందుకు ఒక ప్రత్యేక కార్యాచరణ కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో ఆ కార్యాచరణ కూడా సిద్ధం చేసుకునే అవకాశం ఉంది. ఈ సమావేశంలో kcr అధ్యక్షతన జరిగేటువంటి సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ముఖ్యంగా, ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలు రెండేళ్లలో ఇస్తామని ఆనాడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెప్పిందని, సో అవి నెరవేర్చలేకపోయిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని చెప్పేసి అందుకు నిరుద్యోగులందరినీ కూడా ఒకతాటిపైకి తెచ్చి మరో ఉద్యమ శ్రీకారానికి చుట్టాలని చెప్పేసి కూడా భావిస్తుంది. కాబట్టి ఆ అంశం కూడా ఈరోజు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక మహిళలకు ఇచ్చినటువంటి హామీ ముఖ్యంగా 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, సో ఆ హామీ నెరవేర్చలేకపోతుంది. సో ఇక హనీమూన్ పీరియడ్ ముగిసింది అని చెప్పేసి కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 ఏళ్ళు పూర్తి చేసుకుంది, హనీమూన్ పీరియడ్ కూడా ముగిసింది, ఇక చేసేది ఏమీ లేదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయిందని బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఆరోపణ. కాబట్టి ఖచ్చితంగా వీటిపైన ప్రత్యేక ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి నీటి వాటా విషయంలో ఇటు మనకి గోదావరి నుంచి రావాల్సినటువంటి నీటి వాటా, అదేవిధంగా కృష్ణా జలాల నుంచి రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందుకు రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు మొత్తం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఖచ్చితంగా ఇటు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు కూడా సిద్ధమవుతుంది. అందుకు నాయకులకు kcr ఈరోజు దిశానిర్దేశం చేస్తారు. ఏ విధంగా మనకి నిరసన కార్యక్రమాలు చేయాలి, సో ఎలా ముందుకు వెళ్ళాలనేది కూడా నాయకులకు kcr ఈరోజు చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి సో ఇక గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల హవా కొనసాగిన నేపథ్యంలో సో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది క్షేత్రస్థాయిలో. కాబట్టి రానున్న రోజులలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారం చేపట్టబోతుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వం పైన గట్టిగా పోరాటం చేయాల్సిందని చెప్పేసి కూడా ఈరోజు kcr నాయకులకు చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్ సైదులు
ఇక kcr చాలా రోజుల తర్వాత తెలంగాణ భవన్కి వస్తున్న నేపథ్యంలో, అంటే చాలా రోజుల తర్వాత అంటే ఈ మధ్యకాలంలో 4 నెలల క్రితం వచ్చారు. సో ఇక ఆయన మరోసారి తెలంగాణ భవన్కి వస్తున్న నేపథ్యంలో కొంత హడావుడి ఈరోజు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఒకరొకరుగా ఇప్పుడే తెలంగాణ భవన్కి అందరూ కూడా చేరుకుంటున్నారు. సో ఇక మధ్యాహ్నం కోలాహలంగా తెలంగాణ భవన్ ఉండే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వస్తారు కాబట్టి సో kcr ఈరోజు ఏం మెసేజ్ నాయకులకి ఈ అంశాలపైన చర్చించిన తర్వాత ఈరోజు kcr కూడా మీడియాతో మాట్లాడతారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. కాబట్టి నిన్న ఆ మీడియా చిట్చాట్లో కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఫుట్బాల్ ఆడుతూనే ఉంటాము, ఆడతామని చెప్పేసి కూడా ఆయన బిగ్ స్టేట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చలేదు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పారు ప్రజలు.
ఎస్,
కాబట్టి రానున్న రోజులలో అంటే 2028లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రాబోతుందని చెప్పేసి కూడా ఆయన సంకేతం ఇచ్చారు. సో ఈ అంశాలన్నిపైన కూడా మేము ఈరోజు kcr నాయకత్వంలో ఈరోజు చాలా కీలకమైన అంశాలపైన చర్చిస్తామని చెప్పేసి కూడా నిన్న కేటీఆర్ చెప్పడం జరిగింది.
అయితే సైదులు,
చక్రి.
అయితే ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటానికి బీఆర్ఎస్ ఏ విధంగా సిద్ధమవుతుంది? ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ వేగం పెంచే అవకాశం ఉందా? kcr స్వయంగా రంగంలోకి దిగే అవకాశం ఉందా?
ఎస్ చక్రి, సో ఖచ్చితంగా ఇక్కడ నుంచి kcr రంగంలోకి దిగుతారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. ఎందుకంటే 2 ఏళ్ల పాటు kcr అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ కొన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా ఆనాడు కృష్ణా జలాల నీటి వాటా విషయంలో నల్గొండలో భారీ బహిరంగ సభ పెట్టారు. తర్వాత గోదావరి నీటి వాటా విషయంలో కరీంనగర్లో భారీ బహిరంగ సభ పెట్టారు. సో అక్కడ ఎండిపోతున్న పంట పొలాన్ని kcr పరిశీలించారు. తర్వాత పార్టీ ఓటమి తర్వాత సమీక్షలు చేశారు. సో ఇప్పుడు ఖచ్చితంగా
Right, thank you Saidulu.